Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మన వీడియో ఏంటంటే అలసందలు వంకాయ పులుసు అనమాట. ఎండు అలసందలు ఈ విధంగా ఒక పది నిమిషాల ముందు ఇలా నానబెట్టుకున్నాను. దీనికి మసాలా చూడండి, పచ్చి కొబ్బరి, టమోటో, తెల్లగడ్డ, వంకాయ, కొత్తిమీర, ఇంతే అండి. ఫస్ట్ మనం ఈ కొబ్బరి, టమోటో, తెల్లగడ్డ, కొత్తిమీర గ్రైండ్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం కొబ్బరి, టమోటా, తెల్లగడ్డ, కొత్తిమీర ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్స్ వేసాను. అదేవిధంగా ఉప్పు, రుచికి సరిపడా సాల్ట్, పసుపు, చిల్లీ పౌడర్, కారం పొడి మీకు మీ రుచికి సరిపడా వేసుకోండి. కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. ఇలా వేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మసాలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అదేవిధంగా మనం నానబెట్టుకున్న అలసందల్ని కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి వేసుకుందాం. వంకాయలను కూడా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకుందామండి. ఈ విధంగా నానబెట్టుకున్న అలసందలు కుక్కర్లోకి వేసుకొని చూడండి, వంకాయలు నేను కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసాను అనమాట. ఎందుకంటే అవి ఎక్కువ కట్ చేసినాక ఎక్కువ బ్లాక్ అయిపోతాయి కదండి, అందుకనేసి ఉప్పు వేసి నీళ్ళలోకి వేస్తే ఇట్లా బాగుంటాయి అన్నమాట. సో ఇది కట్ చేసుకున్న వంకాయలు కూడా అందులోకి వేసుకుందాం. ఇప్పుడు మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అందులోకి వేద్దామండి. మసాలా వేసుకొని సరిపడా వాటర్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మసాలా వేసి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇది ఇంకా చిక్కగా ఉంది కదండి, సో ఇంకా కొంచెం వాటర్ వేస్తాను. ఎందుకంటే అవి గింజలు ఉడకంగా ఇంకా చిక్కగా అవుతుందన్నమాట, అందుకనేసి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వాటర్ వేసుకొని ఇప్పుడు మూత వేసేసి విజిల్ పెట్టేద్దాము. ఒక ఫోర్ విజిల్స్ వస్తే చాలన్నమాట. అంతే ఫ్రెండ్స్, అది ఫోర్ విజిల్స్ వచ్చేలోపు మనం ఈ విధంగా తాలింపుకి రెడీ చేసుకుందాం. ఎర్రగడ్డ కట్ చేసుకొని కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అదేవిధంగా కొంచెం చింతపండుని వాటర్లో నానబెట్టుకున్నాను.
చూడండి ఫ్రెండ్స్, వాటర్ వాటర్గా ఉండింది కదా నేను కర్రీకి పెట్టేటప్పుడు అయితే. ఇప్పుడు చూడండి ఎంత చిక్కగా అయిపోయిందో. నేను చెప్పాను కదా అది గింజలు బాయిల్ అవ్వంగా అది గట్టిగా అవుతుందని. సో చూడండి గింజలు కూడా బాగా ఉడికినాయి, చారు అయితే గట్టిగా ఉంది. ఏ పర్వాలేదండి. ఇప్పుడు మనం తాలింపుకి వేసాక చింతపులుసు లాస్ట్లో వేస్తాం కదా, సో అదైతే సరిపోతుంది. ఇప్పుడు నేను తాలింపుకు గాను స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసాను. అదేవిధంగా ఎర్రగడ్డ కరివేపాకు వేసి ఈ విధంగా అయితే రోస్ట్ చేసుకున్నా. ఇప్పుడు కర్రీ అందులోకి వేస్తున్నాను చూడండి. కర్రీ వేసాక మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న చింతపండు రసం అనేది కదండి, అది పిండుకున్న చింతపండు రసం అందులోకి వేసి కరివేపాకు అందులోకి వేసి బాగా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ అలా బాయిల్ చేయనివ్వండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచిగా ఉండే అలసందలు వంకాయ పులుసు అయితే రెడీ అయిపోయిందనమాట. ఇది బ్యాచిలర్స్ కానీ సింగిల్స్ ఎవరైనా కానీ ఈజీగా ట్రై చేసేయచ్చు. చాలా అంటే చాలా ఈజీగా ఉంది కదండి. ఇంతే. ఈ స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Thank you friends, bye.